అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో గుంత పొంగనాల రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. బయట నుండి క్రంచీగా, లోపల సాఫ్ట్గా, ఆయిల్ లేకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ రెసిపీని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇందులోకి తురుముకున్న క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, నైటే నానబెట్టుకున్న శనగపప్పు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నవి కూడా ఇందులోకే వేసి శనగపప్పు కూడా నీళ్ళు వంపి వేసి కలిపి హై ఫ్లేమ్ పైన ఒక రెండు నిమిషాలు మనం వీటిని టాస్ చేసుకోవాలి. మూత పెట్టి చిన్న మంట పైన రెండు నిమిషాలు ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపి దింపేసేయాలి. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసి కలిపేసి మనం స్టవ్ ఆన్ చేసి గుంత పొంగనాలు వేసుకునే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని కొద్ది కొద్దిగా పిండి వేసి గుంత పొంగనాలు అన్నీ వేసుకొని చిన్న మంటపైనే మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మనం వీటిని వేపుకున్నామంటే కింది సైడ్ కాలుతాయి. రెండో సైడ్కి తిప్పేసుకొని అన్నీ ఈవెన్గా ఫ్రై అయిపోయినాయి అన్నప్పుడు మనం మూత తీసి సర్వ్ చేసుకొని ఎన్ని వాయిలు వస్తాయో అన్ని వాయిలుగా వేసుకొని మనం సర్వ్ చేసుకొని తింటే ఈ కమ్మని గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.